ఆయన
మరి mahesh babu గారిది అండ్ RAJAMOULI గారిది మూవీ రాబోతుంది. అందులో నుంచి ఒక చిన్న క్లిప్ లీక్ అయింది.
అవును,
మరి దానివల్ల మూవీ మీద ఏమన్నా ఎఫెక్ట్ పడుతుంది అంటారు?
నిజంగా ఒక డయాట్ ఫ్యాను నిన్న ఒక రీల్ చేసి పంపిండన్న, అది చూస్తే నాకు ఫీజులు ఎగిరిపోయినాయి. నువ్వు సంవత్సరాలు సంవత్సరాలు సినిమా తీసినావు అనుకో, RAJAMOULIనే కొడతా అన్నాడు వాడు. ఏమన్నాడంటే మాకు రెండు మూడు సంవత్సరాల్లోనే మా హీరోని బయటికి రిలీజ్ చేయాలి, ఈ సినిమా రెండు మూడు సంవత్సరాల్లో రిలీజ్ చేయాలి, లేదంటే RAJAMOULIనే కొడతా అన్నాడు వాడు. నిజంగా అసలు ఆ డయాట్ ఫ్యాన్కి ఏం చెప్పాలో అర్థం కాలే నాకైతే. నిజంగా తొందరగా రిలీజ్ చేస్తే బాగుంటది అన్న మా అన్న సినిమా ఆ మిల్క్ బాయ్. సో చెప్పాలంటే మిల్క్ బాయ్ గురించి చాలా చరిత్ర ఉందన్న. నిజంగా గొప్ప సినిమా RAJAMOULIతో రావడము నిజంగా మిల్క్ బాయ్ అన్నకి నిజంగా చాలా గర్వపడుతున్నా, ఆనందపడుతున్నా. ఈరోజు సినిమా ఎప్పుడు రిలీజ్ చేస్తారో చూద్దాం, మరి ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తాడో. డయాట్ ఫ్యాన్ అయితే ఒక ఆయన అయితే ముందుకు వచ్చి ఈ మాట అన్నాడు.
మరి ఏమైనా ఎఫెక్ట్ అవుతుంది అంటారా లీక్ కావడం వల్ల మూవీ మీద?
ఏం కాదన్న, ఎందుకు అవుతుంది అన్న, ఎన్ని లీక్
అంటే తొందరగా తీసేస్తే అంటున్నారు కదా, మరి RAJAMOULI లేట్ గా తీయడం వల్లే బాహుబలి వచ్చింది, ప్రభాస్ తొందరగా తీయడం వల్ల ఆదిపురుష్ వచ్చింది. సో ఆదిపురుష్ ఫ్లాప్ అయింది, బాహుబలి హిట్ అయింది. సో అలానే RAJAMOULI కూడా తొందర పెడితే ఏమవుతుంది, ఇంకో ఆదిపురుష్ అవదా?
సో ఎందుకంటే మిల్క్ బాయ్ అన్నని మేము తొందరగా చూడాలండి. ఆయన డైలాగ్లు, ఆయన యాక్టింగు, ఆయన నటన, ఆయన డ్యాన్సింగు తొందరగా వచ్చినా పర్లేదు మాకు. కాకపోతే
కాదు బ్రో, మంచి ప్రోడక్ట్ రావాలంటే టైం పడుతుంది.
టైం పడుతుంది కానీ డయాట్ ఫ్యాన్స్ ఊరుకోవట్లేరు, కొట్టేంత స్టేజ్కి వెళ్ళిపోయినరు అన్న.
కాదు బ్రో, ఇప్పుడు RAJAMOULI ఫ్లాప్లు లేవు, తొందరగా ఫ్యాన్స్ ఇబ్బంది పెట్టారని సినిమా తీస్తారు. సినిమా ఫ్లాప్ అయితే ఎవరిని తిడతారు?
కరెక్టే కానీ ఇంకా చూడాలి మరి, లేట్ అయినా సరే కానీ కొద్దిగా మంచి అర్థం చేసుకుంటున్నాం.
అంటే ఫ్యాన్స్ మీరే అర్థం చేసుకోవాలి కదా.
కానీ చూడాలని ఆ ఆతృత, వెయిటింగ్, అసలు ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందని.
ఆతృత, ఆనందం, ఆవేశం.
సరే టైం తీసుకున్నా మంచి సినిమా ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
మరి రా
RAJAMOULI పాన్ ఇండియా తీయట్లేదు, ఇప్పుడు పాన్ వరల్డ్ మూవీ తీస్తున్నాడు.
అందరు అదే తీస్తున్నారు, ఈయన ఒక్కడే కాదు.
ఆ, ఇప్పుడు RAJAMOULI తీసే పాన్ వరల్డ్ బ్రో,
అదే అంటున్నా కదా, అందరు అదే తీస్తున్నారు, ఈయన ఒక్కడే, ఆ RAJAMOULI గారు ఒక్కరే తీస్తలేరు. సో చాలా మంది తీసారు గతంలో గిట్ట.
ఇంకెవరు తీస్తున్నారు బ్రో పాన్ వరల్డ్ మూవీ?
ఇప్పుడు పుష్ప టూ ఆడలేదా? సో అట్లా పాన్ వరల్డ్ గా అందరు తీస్తున్నారు.
సో మరి RAJAMOULI గారి RAJAMOULI గారి దగ్గర నుంచి ఒక సీన్ లీక్ కావాలంటే చాలా కష్టం అది.
అవును,
సో మరి ఎట్లా అయ్యిందని అనుకోవచ్చు?
తొందరగా రిలీజ్ చేద్దామని అనుకున్నారు అనుకుంటా నాకు తెలిసి. సో అందు గురించే లీక్ చేసారు.
హైప్ కోసం హైప్ కోసమే కావాలని లీక్
హండ్రెడ్
హైప్ కోసం ఏమైనా
అయిందంటారా?
పర్సెంట్ హైప్ కోసము, పబ్లిక్ టాక్ గురించి, పబ్లిక్ లో ఏముంది ఏం తెలుసుకోవాలనేది కొద్దిగా రిలీజ్ చేసినట్లుంది.
ప్రమోషన్
సో అది పబ్లిక్ గురించే సో తీసిండు బయటికి.
మూవీ టీమే రిలీజ్ చేస్తున్నాను.
Hundred percent movie team release చేసింది.
ఎట్లా లుక్స్ ఎట్లా అనిపించింది నీకు చూస్తా?
చాలా బాగున్నాయి. కాకపోతే ఓవరాల్ గా సినిమా చూస్తే బాగుంటది అన్న. సినిమా చూడక ముందుకు అదేదో కొద్దిగా రిలీజ్ చేసిన దానికి అంత మీడియాలో స్ప్రెడ్ చేయడం
ఈసారి ఇంకా మళ్ళీ లీక్ చేద్దాం అంటున్నావా, లేకుంటే చేయమని చెప్తున్నావా? ఈసారి కొన్ని లీక్ కావాలని కోరుకుంటున్నావా?
లీక్ చేస్తే మొత్తం చేయాలి, ఓవరాల్ గా చేయాలి.
సినిమా లీక్ చేయమంటావా?
మరి అంతే కదా, నువ్వు ఏదో కొద్దిగా ఇచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నావు కదా.
బ్రో? సినిమా హెచ్డి లీక్ అయితే ఏం చేస్తారు బ్రో మీరు?
ఆ?
సినిమా హెచ్డి లీక్ అయితే ఏం చేస్తారు? ఇప్పుడు తండేల్ హెచ్డి రిలీజ్ అయ్యింది, పుష్ప హెచ్డి రిలీజ్ అయిపోయింది, అలాగే RAJAMOULI మూవీ కూడా హెచ్డి లీక్ అయితే మీరు ఏం చేస్తారు అంటే థియేటర్కి వెళ్ళరా మీరు?
మంచిగా చూస్తా, సినిమా చూస్తా. అది ఫోన్ లో వచ్చినాక నాకు ఏం పని, థియేటర్కి వెళ్ళే పని ఏందన్న నాకు అర్థం కాదు. ఎంతో మంది చూస్తుండ్రు కదా.
బ్రో నువ్వు.